డాక్టర్ గారు, ఈ ఫైబ్రాయిడ్స్ గడ్డలు ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్స్ చూపుతాయా?
ఒక్కొక్కసారి ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు అనేవి ప్రెగ్నెన్సీతో కలిపి వస్తుంటాయి. అంటే ప్రెగ్నెన్సీస్ కోసం వెళ్ళి ఫస్ట్ టైం స్కాన్ తీసుకున్నప్పుడే ఈ గడ్డలు బయటపడుతూ ఉంటాయి. అప్పుడు ఈ గడ్డలు ప్రెగ్నెన్సీ మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తాయా అని భయపడుతూ ఉంటారు. యూజువల్గా ఇది కూడా గడ్డలు ఏ లొకేషన్లో ఉన్నాయి గర్భసంచిలో అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఎక్కువ పైభాగంలో అంటే పిండం పెరిగే దగ్గర ఉంటే ఒక్కొక్కసారి అబార్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా గర్భసంచి కింద భాగంలో ఉన్నట్లయితే ఈ గడ్డ పెరిగే కొద్దీ పిండము వచ్చినప్పుడు యూజువల్గా తల కిందకు ఉంటుంది పిండం పెరిగేటప్పుడు. కానీ ఈ గడ్డ కింద భాగంలో పెరిగి ఆక్యుపై చేసేయడం వల్ల కింద భాగం గర్భాశయంలో తల అనేది కింద అకామిడేట్ అవ్వలేదు. దానివల్ల తల పైకి కాళ్ళు కిందకు ఉంటాయి. ఎదురు కాళ్ళతో పుట్టడం అని వినే ఉంటారు కదా, ఇలా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి గర్భసంచి బయట ఉన్న గడ్డలు ఇవి ఎటువంటి ప్రభావం చూపించవు, ప్రెగ్నెన్సీ మీద ఎటువంటి ప్రభావం చూపించవు. కాకపోతే ప్రెగ్నెన్సీలో ఈ గడ్డలు అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి. ఈ హార్మోన్ ప్రభావం వల్ల గర్భసంచిలో ఉన్న గడ్డ పెరిగే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. ఇది ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది.